ఏ ఒక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నామినేషన్ కూడా చేసే మనందరూ తీసుకుందాం మనందరూ తీసుకుందాం మీరందరూ కూడా కలిసిమెలిసి ఉండాలా ఎవరికైనా సీట్ ఇస్తే కాళ్ళ గుంజే పని ఈ ఈరోజు మన వాడు మన సర్పంచ్ మన ఇంట్లో ఉంటే రేపు పొద్దున పని చేసేదానికి కూడా ధైర్యంగా ఉంటుంది మన వాడిని ఈ సన్నిక సమస్య ఎన్నికల్లో పోగొట్టుకుంటే మీకు మర్యాద లేదని చెప్పి మీ అందరికి మరొకసారి హెచ్చరిస్తున్నా మీరందరూ కూడా ఈ కొడుకు తాల రాజకీయాలకు మీరు ఎవరు మాట వినతండి నేను రాకున్నప్పుడు రౌడీ అన్నాడు కూంట అన్నాడు అన్నాడు మీ అందరికి తెలుసు నేను రౌడీ కాదు మా ప్రేమించే ప్రేమించే గుణము మా గునూరు చేరముకుందని మీ అందరికి తెలిసిన విషయం మాట ఎందుకంటే ఒక సంవత్సరం అయింది ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కేసులు పెట్టుకుంట మనం పెట్టితే ఒక్కడు కూడా బయటికి వెళ్ళిపోతే వైఎస్ఆర్ లీడర్ని ఇంట్లో కూర్చోపెట్టచ్చు ఎందుకు వాడు కూడా రేపు తెలుసుకొని మన పార్టీకి చేజాలు పలికే రోజు వస్తుందని చెప్పేసి కాబట్టి మనందరూ కూడా ఈ స్థానిక సంస్థల ఎన్నికల వరకు కూడా వాళ్ళకి టైం ఇస్తాం బుద్ధి మార్చుకొని మా పార్టీలోకి వచ్చి మా పార్టీ తీర్థం పెంచుకొని మా ఆశీర్వాదం పొందితే కానీ లేదా రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో తల ఊపితే మాత్రము తోట సున్నం సున్న మన లోకేష్ బాబు రెడ్ బుక్ ఓపెన్ చేస్తాడేమో కానీ క్లోజ్ చేశాడేమో కానీ రేపు స్థానిక సంస్థల ఎన్నికలు అయిన తర్వాత రెడ్ బుక్ నేను ఓపెన్ చేశానని చెప్పి గుత్తిలో నీ కార్యకర్తల మీటింగ్లో నువ్వు వైసీపీని భయపెట్టి భయభ్రాంతులు చేసే విధంగా ప్రసంగాన్ని సాగించిన విషయం అందరూ కూడా చూసినారు కానీ నీ బెదిరింపులకు నీ తాటాక్ చెప్పులకు ఎవరు ఇక్కడ భయపడేందుకు సిద్ధంగా లేరు ప్రత్యేకంగా మా వైసీపీ పార్టీ నాయకులు కార్యకర్తలు పార్టీ కోసం ప్రాణాలు ఇచ్చేందుకన్నా సిద్ధంగా ఉన్నారు ఇన్ని రోజులు నువ్వు మా పార్టీ గురించి మమ్మల్ని టచ్ వరకు నీ గురించి మేము ఇంతవరకు కూడా వ్యక్తిగతంగా ఎక్కడ మాట్లాడలేదు ఈరోజు నీ యొక్క మాటల ధోరణికి మేము ఈ విధంగా మాట్లాడాల్సి వస్తుంది నీవేదో అనుకుంటా ఉన్నావు రాజకీయాలు మాకేం కొత్త కాదు ఇటువంటి వాటిని ఎన్నో జ చూసినాం నా అరవై ఐదేళ్ళ జీవితంలో రకరకాల దౌర్జన్యాలు చేసిన కాలాల్ని చూసినాం ఎంతోమందిని చూసినాం ఎంతోమందిని ఎదుర్కొన్నాం నువ్వేం మాకు లెక్క కూడా కాదు నువ్వు అనుకుంటున్నావేమో నీ పార్టీలోని ప్రజలు నీ పార్టీలోని నాయకులు నీ పార్టీలోని కార్యకర్తలు నీవు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి నీ ప్రవర్తన చూసి విసిగి వేసారి ఎందుకయ్యా దీన్ని గెలిపించుకున్నామని మా దగ్గరే ఎన్నో రకాలుగా ఎన్నో సందర్భాల్లో తెలియజేయడం కూడా మేము మేము విన్నాం కాబట్టి చెప్తా ఉన్నాను ముందు నీ పార్టీలో పోటీ చేసేందుకు మీ నాయకులు కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారో లేదో ఒక్కసారి ఆలోచన చేసుకో నువ్వు ఏమనుకుంటా ఉన్నావు ఏం అంత చేతులు ముడుచుకొని కూర్చో వ్యక్తులలాగా మా పార్టీ కనబడుతుందే మా పార్టీ బలం మా పార్టీ సత్తా నీకు బాగా తెలుసు ఎందుకంటే ఆ పార్టీలోనే నీకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రాణం పోసినారు ఐదు సంవత్సరాలు మంత్రిగాస్తే ఐదు సంవత్సరాలు మంచి పదవి ఇచ్చిన జగన్మోహన్ రెడ్డినే వెన్నుపోటు పొడిచినావు నీవు ఇప్పుడు మళ్ళా రెచ్చగొట్టే విధంగా మీ పార్టీ కార్యకర్తలకు ఏదో సందేశాలు ఇస్తా ఉన్నావు నేను ఒకటే చెప్తా ఉన్నాను వెన్నుపోటులో చంద్రబాబుని మించిపోయే రకం నువ్వు నీ గురించి నీ గతం గురించి నీ చరిత్ర గురించి నాకు పూర్తి స్థాయిలో తెలుసు అయినా నీ గతం గురించి నీ చరిత్ర గురించి నేను మాట్లాడాల్సిన అవసరం లేదు అది నా దీనికి తక్కువ అవుతుంది కాబట్టి ఎప్పుడైనా కానీ ఒక బాధ్యతాయుతమైన శాసనసభ్యునిగా ఉన్నప్పుడు ప్రజల సంక్షేమం గురించి అభివృద్ధి గురించి మాట్లాడాలి తప్ప ఏమైనా రాజ్యాంగాన్ని సృష్టిస్తావా రా రెడ్ బుక్ రాజ్యాంగం అనేది మీరు సృష్టించుకున్నది ఈ దేశంలో ఇది ప్రజాస్వామ్య దేశం కేవలం అంబేద్కర్ రాజ్యాంగం తప్ప వేరే రాజ్యాంగం ఇక్కడ చెల్లుబాటు కాదు అది తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది మా పార్టీ కార్యకర్తల జోలికి కానీ మా నాయకుల జోలికి కానీ వస్తే మాత్రం చూస్తూ చేతులు ముడుచుకునే ప్రసక్తే లేదు నీకు ఏ పద్ధతిలో మేము సమాధానం చెప్పాలో కూడా తెలుసు నువ్వు ఏ విధంగా మమ్మల్ని నామినేషన్ వేయకుండా అడ్డుకుంటావో నేను కూడా చూస్తాను గుంతకల్లో వెంకట్రామరెడ్డి ఉన్నంత వరకు కూడా ఇక్కడ నుంచి నీ ఆటలు సాగనివ్వము నీ దౌర్జన్యాలను పూర్తి స్థాయిలో ఎదుర్కొనేందుకు మేము కూడా సిద్ధంగా ఉన్నామని ఈ మీడియా ద్వారా నీకు తెలియజేస్తా ఉన్నా జాగ్రత్త నువ్వు ఏదో పత్రికా విలేకరుల ముందు మాట్లాడి నా గురించి చెడ్డగా రాస్తే నేను మిమ్మల్ని రైలు ఎక్కిస్తాను అని వాళ్ళతో మాట్లాడినట్టు అందరితో వైసీపీ పార్టీ నాయకుల గురించి మాట్లాడితే చెప్తా ఉన్నాను జాగ్రత్త నువ్వు నువ్వేమనుకుంటున్నావు నీ కథ నీ బలము నీవేమో నీ సంగతి నాకేం తెలియంది కాదు నువ్వు ఇప్పటికైనా మారి ఏదో శాసనసభ్యునిగా మీ నాయకుడు ఇచ్చిన మోసపూర్త హామీల వల్లనో లేకపోతే ఆ పుణ్యమో అని బతికి బయటపడ్డావు ఎన్నికల్లో మరి వచ్చిండే అవకాశాన్ని సద్వినయం చేసుకో కేవలం పేకాట మరి మద్దు లిక్ లిక్కర్ స్కాము ఇసుక స్కాము అన్ని స్కాముల్లోనూ మన మన నియోజకవర్గం ముందంజలో ఉందని మీ పార్టీకి చెందిన మీ ఎల్లో మీడియాకి చెందిన పత్రికలు మరి ఎల్లో మీడియా ప్రింట్ మీడియా కూడా నీ గురించి పుంకాలు పుంకాలుగా చెప్తా ఉన్నారు నీ ఆల్రెడీ నీ రెడ్ బుక్ రాజ్యాంగం ఏమో నాకు తెలియదు కానీ మీ అధిష్టానంతో నీకు రెడ్ మార్క్ ఎప్పుడూ పడిపోయింది నీకు ఉన్న ఎమ్మెల్యే పదవి కూడా మరి ఊడిపోయే ప్రమాదం ఉంది నీ ఇన్ఛార్జ్ కూడా తీసేసి వేరే వాళ్ళకి ఇచ్చే పరిస్థితి కూడా వస్తుందని మీ పార్టీ నాయకులే చెప్తా ఉన్నారు ఏదేమైనా నాకు మీ పార్టీ గురించి మీ దీని గురించి నాకు అవసరం లేదు నా పార్టీ నాయకులను కార్యకర్తలను గుంతకల్ నియోజకవర్గ ప్రజలను ఏ విధంగా కాపాడుకోవాలో నాకు బాగా తెలుసు నీ దౌర్జన్యాలు ఇవన్నీ మానుకో నీ బెదిరింపులకు ఎవడు బెదిరేవాళ్ళు జాగ్రత్త నువ్వేమనుకుంటున్నావో మా కుటుంబం గురించి నీకు బాగా తెలుసు నువ్వేం పెద్ద హీరో అనుకుంటున్నావేమో నీవు ఇవన్నీ నీకు నువ్వు ఊహించుకుంటున్నావేమో ఇక అది ఎంతవరకు పోతుందో పోయేదానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం నువ్వు జాగ్రత్త అని చెప్తున్నాను దీనికి ఇంకోసారి మా పార్టీ గురించి పార్టీ కార్యకర్తల గురించి మాట్లాడితే చూస్తూ ఊరుకునేది లేదు ఒకటే చెప్తా ఉన్నాను నిజంగా నీకు ధైర్యం ఉంటే ఈరోజు రాజీనామా చేయవు రాజీనామా చేసి పోటీలో నువ్వు నామినేషన్ అప్పుడు నా నామినేషన్ వేయకుండా నువ్వు అడ్డుకుంటే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటాను మరి నువ్వు అన్నట్టు మొత్తం అన్ని విధాలుగా నేను నీకు సహకరిస్తాను నీకే సత్తా ఉందా నా సవాల్ని స్వీకరించి నువ్వు రాజీనామా చేయి పోటీ చేసి గెలుచు నన్ను అంటున్నావు కదా నువ్వు ఈరోజు పోటీ లేకోకుండా చేస్తానని అంతెందుకీ నువ్వు నేనే తెలుసుకుందాం నువ్వు రాజీనామా చేయి నామినేషన్ పడుతుందా నన్ను నామినేషన్ వేయకుండా వేయకోకుండా నువ్వు అడ్డుకోగలిగితే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటాను రాజకీయ సన్యాసం తీసుకుంటాను మరి అని నేను నీకు సవాల్ విసురుతూ ఉన్నాను ఈ సవాల్కు సిద్ధంగా ఉండు నేను ఎప్పుడైనా రెడీ ఇంకోసారి అనవసరంగా రెచ్చగొట్టి ఏదేదో మీ కార్యకర్తలు ఇప్పుడు ఎవరి నుండి పట్టించుకోలేదని మీ కార్యకర్తలని బెదిరించే దిశలో నువ్వు మా పార్టీ వాళ్ళని కూడా తక్కువ అంచనా చేస్తే ఊరుకునేది లేదు పార్టీకి ప్రాణాలైన ఇచ్చి పార్టీని కాపాడుకునే నాయకులు కార్య